అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ఈరోజు తిరుపతి రావడమైనది. ఈ నెల ఇరవై ఆరో తేదీ రిపబ్లిక్ డే నాడు ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర కార్యవర్గ సమావేశం తిరుపతిలో జరుగుతున్నది కాబట్టి ప్రతి రాష్ట్రంలో ఉన్న ఆ, అధ్యక్షులు, ఆ, ఎగ్జిక్యూటివ్ మెంబరు, ప్రధాన కార్యదర్శులు, నియోజకవర్గ అధ్యక్షులు ప్రతి ఒక్కరూ ఇన్షాల్లా తిరుపతికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఉదయం ఏ తొమ్మిది గంటలకు జామా మసీద్, పెద్ద మసీదు దగ్గర తిరుపతిలో ఆ, జాతీయ జెండా ఆవిష్కర ఆవిష్కరణ ఉంటుంది. ఆ తర్వాత రాష్ట్ర కార్యవర్గ సమావేశం అబూబకర్ షాదీఖానాలో మీరు చూస్తూ ఉంటారు. ఇది అబూబకర్ షాదీఖానా తిరుపతిలో లోపలే ఇన్షాల్లా రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఉంటుంది. ఆ, మీ అభిప్రాయాలు ఆ, మనసు విప్పి మాట్లాడుకునే ఆ, దానికే ఈ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఇన్షాల్లా. ఆ తర్వాత ఆ, ఎన్నికలు కూడా ఉంటాయి. ఎందుకంటే అధ్యక్ష ఎన్నికలు మేము రెండు సంవత్సరాల నుంచి అధ్యక్ష ఎన్నికలు జరపలేదు కాబట్టి అధ్యక్ష ఎన్నికలు ఆ, ఉంటాయి. కాబట్టి ప్రతి నియోజకవర్గ సభ్యుడు వచ్చి, వారు కొత్తగా ఎన్నికైన వారు అపాయింట్మెంట్ తీసుకొని, ఐడి కార్డు తీసుకొని మీ యొక్క అభిప్రాయాలు ఇక్కడ తెలిపి మీరు కూడా మీ నియోజకవర్గాల్లో పోయి పని చేస్తారని ఆశిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.